శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చక్కగా మరి శ్రావణ శుక్రవారం నాలుగో వారం కూడా చక్కగా పూజ అయితే పూర్తయిందండి. పూజ అయిన తర్వాత మీకు వీడియో తీసి పెడుతున్నాను. అమ్మను చూసి దండం పెట్టుకోండి, అమ్మ అనుగ్రహం అందరికీ ఉంటుంది. చక్కగా ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చూసారా చక్కగా మరి పరమేశ్వరుడు, ఈ పరమేశ్వరుణ్ణి ఇలా పళ్ళులు అలంకరించుకుని, అలాగే లక్ష్మీదేవి, అలాగే విఘ్నేశ్వరుడు, మరి అలాగే ఒక వెండి గంట, ఎండి ఆవు, మరి పరమేశ్వరుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉండాలి కదా, నందీశ్వరుడు మరి ఆయనకి శంఖం ఇష్టం అని చెప్పి ఒక శంఖం, మరి ఇవన్నీ చక్కగా ఈ పళ్ళులు అలంకరించుకుని మరి చక్కగా రోజు నీళ్ళతో అభిషేకం అనేది చేసుకుంటానండి. ఇది ఏకబిల్వం, ఇదేమో ఏకబిల్వం బిల్వం, ఇది మహాబిల్వం అన్నమాట. ఇంకా ఏ బిల్వాలు ఉన్నాయంటే తెలియదు కానీ ఈ రెండు మొక్కలు నేను పెట్టుకున్నానండి. చక్కగా కోసుకుని తెచ్చుకుని ఇలా పరమశివుడికి ఏమో పూజించుకుంటూ ఉంటాను, ఆయనకి అర్చన చేసుకుంటానన్నమాట చక్కగా. మరి ఈ వినాయకుడు జిల్లేడు చెక్కతో చేసిన వినాయకుడు 10 సంవత్సరాలు అవ్వుంటుందేమోలేండి మనం తీసుకుని. చక్కగా ఏనుగులు మా కోడలు కొందండి పెద్దయ్యి చిట్టి ఏనుగులు ఉన్నాయి కదా, అవి చెక్క మాట మా బాబు కొన్నాడు. మరి ఈ రోజైతే నేను దీపారాధన నువ్వుల నూనెతో చేసుకున్నానండి. మరి నువ్వుల నూనెతో చేసినా కూడా మహాలక్ష్మికి చాలా ఇష్టమంట. ఎందుకంటే విష్ణుమూర్తి ఒంటి నుంచి మరి చెమట చుక్క జారిపడి కింద నేల మీద పడి అది నువ్వుల మొక్క అయ్యిందంట అని పెద్దలు చెప్తారు. అందుకు ఆవిడకి ఇష్టము అని చెబుతారు. మరి లక్షవారం ఆవనేతితో చేసుకున్నాను కదా, మరి శ్రావణ శుక్రవారం కదా, అందుకును నువ్వుల నూనెతో చేసుకున్నాను. అలాగే మొలకెత్తిన శనగలు నివేదన చేశానండి. అరటి పళ్ళు అంటారా, ఎప్పుడు మా వారు ఇలాంటి పళ్ళు తీసుకురాలేదు పూజకి. మరి మొన్న ఏమనుకున్నారో ఇలా తెచ్చారండి. ఏమీ అనలేక నిన్న ఈవేళ కూడా తాంబూలం అయ్యే పెట్టేసుకున్నాను, ఏదైనా ఫలమే కదా అని. అయితే మనం కర్పూరం పళ్ళే పెడతామండి. ఇటు తూర్పుగోదావరి జిల్లాలో పూజ కంటే ఆ పళ్ళే పెడతామన్నమాట. చక్కగా మొలకెత్తిన శనగలు, మొలకెత్తాలి అంటే కష్టపడవలసిన పని లేదండి. బుధవారం నీటిలో పోసుకుని లక్షవారం దేవేసి ఒక గిన్నెలోకి మూత పెట్టేస్తే శుక్రవారం నాటికి మొలకలు వచ్చేస్తాయి. చక్కగా బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టానండి. ఎన్ని నైవేద్యాలు పెట్టినప్పటికీ కూడా మనం ఒక్క బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలండి. అప్పుడు నైవేద్యాలన్నీ పెట్టినట్టే. బెల్లానికి నిలవ దోషం లేదు, నిలవ గుణం లేనిది కాబట్టి బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలా మంచిది. చక్కగా ఈ పంచిపాత్రతో ఎప్పుడూ నీళ్లు ఇలా పక్కన పెట్టుకుని అమ్మవారి మందిరంలోనే ఉంటుందండి. మరి పూజ చేసినప్పుడు కాశీ గంగా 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 యమున నర్మదా సరస్వతి అనుకుని తలుసుకుంటూ ఉంటానండి. మరి అలానే చక్కగా కొబ్బరికాయ కొట్టుకున్నాను కదా, ఇలా పెట్టానంటే చెక్కలు అనుకుంటున్నారు కదా, నేను వీడియో కోసం పెట్టలేదు సమండి. ముందు కొట్టినప్పుడు దేవుడికి అమ్మవారికి సమర్పించేసి అప్పుడు ప్లేస్ లేదు కాబట్టి అలా పెట్టాను అన్నమాట. ఇంకెక్కడా పెట్టడానికి లేదు అని అలా పెట్టానండి. చక్కగా మరి అమ్మవారికి కూడా మహాబిల్వం ఏకబిల్వంతో కూడా పూజించుకున్నానండి. మరి ఇందాక సాట్ తిత్తూ ఉంటే అమ్మవారి పువ్వు కిందకి విసిరారు. చక్కగా ఆ సాట్లో ఉంటుందండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అమ్మవారి అనుగ్రహం పువ్వు ఇచ్చినా పువ్వు ఇవ్వకపోయినా ఉంటుంది మనకి. చక్కగా పరమేశ్వరుడు ఫోటో చూశారు కదా, మరి ఎలా ఉన్నారాయన? సుబ్రహ్మణ్యేశ్వరుడు అలాగే విఘ్నేశ్వరుడు తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చుని ఉన్నారు. అలా ఉన్న ఫోటో మాత్రమే మన ఇంట్లో ఉండాలి. మన కుటుంబం సమేత ఎలా ఉంటామో వారి కుటుంబ సమేత మన ఇంట్లో ఫోటో అలా ఉండాలని పెద్దలు చెప్పారు. మరి పరమేశ్వరుడు ఒక్క ఆయనే ఉన్న ఫోటో పర్వాలేదు, అమ్మవారు కూడా పక్కనుంటే వారి పిల్లలు కూడా అలా ఉండాలి అని చెప్పారు అని అలా పెట్టుకుని పూజించుకుంటానండి. నేను చేసుకునే విధానం ఇదేనండి. చక్కగా చూశారు కదా. మరి మొదలు పెట్టేటప్పుడు ఈ గంట వాయిస్తానన్నమాట. మొదలు పూజ ప్రారంభించే ముందు పూజ మనం దీపారాధన చేసుకునేటప్పుడు మామూలు గంటతో చేసుకుంటాను. గంట అనేది వాయిస్తే మరి రాక్షసులు అనేది పారిపోతారట. మరి అందుకే ఉదయాన్నే పూజ చేస్తే మనకన్నా ముందు రాక్షసులు చేసేస్తారు కాబట్టి ఉదయాన్నే అయితే మనమే చేసుకుంటాం అవుతుందని ఉదయాన్నే చేయమని పెద్దలు కూడా చెబుతారన్నమాట. చూశారు కదా చక్కగా. మరి ఈ రోజైతే మీకు నేను మరి అమ్మవారు మహాలక్ష్మి అష్టలక్ష్మీలు శ్లోకాలు ఉంటాయి కదా, అవి నాకు మొత్తం వచ్చి కానీ మరి అదంతా చదివితే మరి లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి 2 లైన్లు చదువుతానండి. సుమనత వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత పండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాహిని దేవని పూజిత సద్గుణవర్షిణి శాంతియతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయమా ఆదిలక్ష్మి సదా పాలయమా ఐకలి కల్మష నాశిని కామిని దేవి వేదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాహిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయమా ధనలక్ష్మి రూపేణ పాలయమా. చాలా బాగా పాడగలనండి, కొంచెం శక్తి సరిపోవటం లేదు. తర్వాత కళ్ళజోడేమో మసగ్గా కనపడుతుంది. ఇలాగా వీడియో తీసినప్పుడు పొగలు వచ్చేసి మొత్తానికి మబ్బుగా కనపడుతుంది, ఏమీ అర్థం అవటం లేదు. కళ్ళజోడు అయితే మార్పించుకోవాలి. కొంచెం టైములు బాగోలేదు, చూద్దాం. ఇంకా నేను చల్లతో చూసిలా పాడాను కానీ మామూలుగా ఎప్పుడూ పాడుకుంటాను. పుస్తకం చూస్తే తెలిసిపోద్ది, మొత్తం పసుపులతో నిండిపోయి మరకలతో ఉంటుందండి. మరి 8 చదవాలి, టైం అయితే అవుతుంది కదా. పూజ అయితే చూశారు కదా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.